తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మళ్ళీ కమ్మటి ఏడుపులు మొదలయ్యాయని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని అంశాలు తెర మీదకి వస్తున్నాయి. TTD జేఈఓగా Venkaiah Chowdary నియామకం తర్వాత చూసారా కమ్మటి నియామకం అని చెప్పేసి వైసీపీ అప్పుడే మొదలెట్టేసింది. పాత రోజులు మర్చిపోయి ఆదమర్చుంటే మళ్ళీ ఈ విషయం ఇంకా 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 చిమ్ముతూనే ఉంటారు, నిత్యం బురద కడుక్కోవటం వద్ది, కొంచెం జాగ్రత్త పడండి అని చెప్పేసి కొన్ని సలహాలు సూచనలు కూడా వస్తున్నాయి. ఏమంటారు, మళ్ళీ సేమ్ ఫార్ములానే రిపీట్ చేసే అవకాశం కనిపిస్తుంది అంటారా?
అంటే మనం యండమూరి వీరేంద్రనాథ్ గారిది కాష్మోరా అని చెప్పని ఒక నవల, తులసి, తులసీదళం, కాష్మోరా అని చెప్పని ఆయన 70 దశకం 80 దశకాల్లో ఉర్రూతలోకి ఇచ్చాడు.
అవును
80 దశకంలో ముఖ్యంగా, 70 దశకం కాదు 80 దశకంలో ఉర్రూతలోకి ఇచ్చాడు.
అవును.
వాటిల్లో ఎట్లుండేది? అమావాస్య నిశిరాత్రి, అర్ధరాత్రి, శ్మశానంలో కాష్టం కణకణ మండుతూ ఉంది, చెట్టు మీద గుడ్లగూబ తీక్షణంగా చూస్తూ ఉంది, దూరంగా నక్క ఊళలు పెడతా ఉంది, తీతూ పెట్ట అరుస్తూ వెళ్ళింది, ఇట్లా అంటే పేలిపోయింది.
టపాల్న శవం పుర్రె పేలిపోయింది.
ఈ విధంగా వర్ణనలతో బిగినవుతుంది.
అవును, చదువుతుంటేనే భయం వేసేది.
అంటే అది చదువుకునే వాడికి ముందు రోమాలు లెక్కపరుచుకుంటే అదంతా విజువలైజ్ చేసుకుంటే, వైసీపీ పార్టీ కూడా ఏమీ లేని దానికి కూడా ఏదో నేరం ఘోరం జరిగిపోయినట్టుగా చిత్రీకరించాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంది.
అవును అవును.
ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మొన్నటి వరకు టీటీడీ చైర్మన్గా ఉంది భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉంది ధర్మారెడ్డి, అంతకుముందు YV Subbareddy TTD chairman, Tirupati MLA Bhumana Karunakar Reddy, అక్కడ తుడా చైర్మను అభినయ్ రెడ్డి.
అవును.
అంటే వరుసపెట్టి 1 నుంచి 10 స్థాయిల దాకా రెడ్లే ఉన్నారు. రెడ్లు ఉన్నారు కాబట్టి తిరుమల మొత్తం తిరుమల శ్రీవారిని వెంకటేశ్వర రెడ్డి అనరుగా,
అనరుగా,
వెంకటేశ్వర స్వామిగా.
అంతేగా.
ఇవాళ జేఈఓగా Venkaiah Chowdary అని ఆయన ఒక అధికారి, ఆయన పేరులో చౌదరి ఉంది. ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి పేరులో రెడ్డి ఉందో ఆయన పేరులో వాళ్ళ అమ్మా నాన్న చౌదరి పెట్టుకున్నారు. ఒక ఐఆర్ఎస్ అధికారిని కేంద్ర ప్రభుత్వ సర్వీస్ నుంచి డెప్యుటేషన్ మీద తీసుకొచ్చారు, ఆయనకు ఆ పదవి బాధ్యతలు అప్పచెప్పారు. అంటే కమ్మ సామాజిక వర్గీయులు ఎక్కడ పనిచేయకూడదా? వాళ్ళని ఏమన్నా నిలేశారా సొసైటీ నుంచి? వాళ్ళు పనిచేయడానికి అనర్హులా? లేదు, ఆయన ఐఆర్ఎస్ అధికారి కాకుండానే, ఆ స్థాయి బాధ్యతలు అప్పచెప్పదగ్గ వ్యక్తి కాకుండానే చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గీయుడు కాబట్టి ఆ స్థాయి అర్హత లేని వ్యక్తిని ఎవరన్నా తీసుకొచ్చి ఆ ఉద్యోగంలో నియామకం చేశారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సోషల్ మీడియా ఈ విష ప్రచారం ఈరోజు కొత్త కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో కలిసి వచ్చింది ఈ అంశం.
అవును.
37 మంది సీఐని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు బాహాటంగా ప్రకటించాడు. ఇది నిజమేనేమో అని చెప్పని ప్రజలు కూడా నమ్మారు ఆ రోజు.
అవును. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వమే శాసనసభ వేదికగా ఆ 37గురిలో 5గురు కమ్మ సామాజిక వర్గీయులు ఉన్నారు అని చెప్పని చాలా స్పష్టంగా అధికారిక గణాంకాలతో ప్రకటించింది. అంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి బ్లేటెంట్గా అబద్ధమాడి ప్రజలను మోసపు సమాచారంతో మోసగించినట్టేగా.
ఖచ్చితంగా.
మరి అమరావతి కాదది కమ్మరావతి అన్నారు. వాస్తవ గణాంకాలు బయటకు వచ్చిన తర్వాత అమరావతిలో జనాభా ఎంతమంది ఉన్నారు ఆ 29 గ్రామాల్లో, అందులో కమ్మ సామాజిక వర్గీయులు ఎంతమంది ఉన్నారు, మిగిలిన కులాలు ఎవరెవరు ఏ ఏ స్థాయిలో ఉన్నారని లెక్కేసుకుంటే కేవలం 18% మాత్రమే కమ్మ సామాజిక వర్గీయులు ఉన్నారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే తేటతెల్లమైంది.
అంతకన్నా ఎక్కువగా రెడ్ల శాతం ఉన్నట్టు కూడా తెలిసింది కదా.
100కి 100 పాళ్ళు. అంటే ఈ విధంగా చూస్తే తప్పుడు సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించి 2019లో అధికారం చేజిక్కించుకున్నారు.
అవును.
ఈ కులాల విద్వేషం, కులపరమైన ఈ పక్షపాత ధోరణి ప్రదర్శిస్తున్నారని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఈ ప్రచారాలు ఇవన్నీ 2019లో ఈ కార్డులన్నీ వాడేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే వాళ్ళ నాయకులైనా సరే ఒక ప్రెస్ మీట్ కూర్చున్నారంటే నెక్స్ట్ డైలాగ్ వాళ్ళ నోటి నుంచి ఏమొచ్చింది అనేది మనకి ఇప్పుడు అర్థమైపోద్ది.
అవును.
అంటే సంవత్సరాల తరబడి వాళ్ళ ప్రసంగాలు విని విని ఉన్న తర్వాత అవే రొట్టకొట్టుడు ప్రసంగాలు, అవే రొట్టకొట్టుడు ఆరోపణలు, ఏ మాత్రం కొత్తదనం లేదు.
అవును. నిన్నగాక మొన్న విజయసాయిరెడ్డి ఇష్యూలో కూడా ఆయన మాట్లాడుతుంది కూడా సేమ్ అదే కదా, కమ్మ మీడియా, కమ్మ మీడియా, కుల మీడియా, కుల మీడియా, ఇవే ట్వీట్లు కదా.
అదే అంటున్నా, నిజంగానే కమ్మ సామాజిక వర్గం ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్సే అనుకుందాం, వాళ్ళు ఏ అధికార విధుల్లో పాల్గొనడానికి వీల్లేదని చెప్పని అనుకుందాం మనం. అంటే వైసీపీ పార్టీ భావిస్తున్నట్టయితే మరి ఒక అంశం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఏంటి అంటే, వైసీపీ పార్టీలో ఎంతమంది కమ్మ సామాజిక వర్గ నాయకులు ఉన్నారు? కొడాలి నాని, అబ్బయ్య చౌదరి, అన్నాబత్తుని శివకుమార్, బొల్లా బ్రహ్మనాయుడు, నంబూరు శంకర్రావు, దేవినేని అవినాష్, ఎవరు వీళ్ళంతా?
కమ్మవాళ్ళే కదా.
MV Satyanarayana, Visakhapatnam MP,
మా మొన్నటి వరకు.
Vasantha Krishnaprasad. మరి వీళ్ళందరూ శాసనసభ్యులుగా, ఎంపీలుగా, పార్టీ ఇన్ఛార్జీలుగా కొనసాగున్నారు కదా.
ఖచ్చితంగా.
మరి వీళ్ళందరినీ ఎందుకు పార్టీలో కొనసాగించుకున్నారు?
కేశినేని నాని,
లక్ష్మీపార్వతి, కేశినేని నాని, పోసాని కృష్ణమురళి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, జాస్తి చలమేశ్వరు, వీళ్ళందరినీ కూడా మీ పార్టీలో మీకు అనుబంధంగా, మీ అభిమానులుగా, మీ అవసరాలు తీర్చేవారిగా వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించున్నారు కదా.
అవును కదా.
మరి వీళ్ళందరూ సేవలు మీరు దక్కలేదా?
అవును కదా.
వాళ్ళందరినీ మీ పార్టీలో లాయల్గా మీకు పనిచేయలేదా? కాబట్టి
అసలు ఆయన కుడి భుజం తలసిల రఘురామ్ ఎవరు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు.
అవును, కాబట్టి వాళ్ళ ఈ కులాల కురుక్షేత్రం అనేది 2019లో ముగిసిపోయింది. 2019లో పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారిని కులం పేరిట సంబోధించారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి తన స్వభావాన్ని, తన నైజాన్ని, తన సంస్కారహీనత్వాన్ని ప్రదర్శించుకున్నాడు. ప్రజలలో తన ఇమేజ్ని తాను పలచం చేసుకున్నాడు. కాబట్టే ప్రజలు ఈ వ్యూహాలు, ఈ ప్రచారాలు, ఈ వక్రీకరణతో కూడిన సమాచారాలని విని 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 విసిగిపోయి, బాబు నీకు ఒక దండం, నువ్వు వెళ్ళి నీ యలహంక ప్యాలెస్లో కూర్చుంటావా, నీ ఇడుపులపాయ ప్యాలెస్లో కూర్చుంటావా, ఇక నువ్వు కూర్చో, నీ సేవలు మాకొద్దు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా నిన్ను చూడదలుచుకోవట్లా మేము, నీకు ఆ స్థాయి కూడా ఇవ్వం, నిన్ను పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేస్తున్నాం, నువ్వు ఇక అక్కడే ఉండు అని చెప్పని 11 స్థానాలకు పరిమితం చేశారు. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఆయనకి మైకి దొరికిన ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అంటే కులాల పేరిట టార్గెట్ చేసి రామోజీరావు గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు, TV5 BR Naidu గారిని దుష్ట చతుష్టయమైన సంబోధిస్తా వీళ్ళకి తోడుగా, ఈ నలుగురికి తోడుగా పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, మ్యారేజ్ స్టార్ అని చెప్పని ఈ ఐదుగురిని కలిపి పదే పదే దూషిస్తూ వచ్చాడు కదా. దాంతో ప్రకృతి ఏమని తీర్పిచ్చింది అని అంటే, ఈ ఐదుగురిని టార్గెట్ చేసినందుకు 151 నుంచి ఐదుగురిని గుంజేసుకుంది, 11 మిగిలినాయి.
మధ్యలో ఉన్న సంఖ్యను తీసేసింది.
ఆ 11 మిగిలినాయి.
అవును.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే ఆ 11 అయినా మిగులుతాయి. లేదు అని అంటే ఈ విధంగా అధికారులని కులాల పేరిట విభజించి కులాల పేరిట టార్గెట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి ఏ ఏ స్థానాల్లో ఎంతమంది ఏ ఏ కులాల అధికారులు ఉన్నారనేది లెక్కింపు మొదలు పెడితే వాస్తవ పరిస్థితి తెలుసుద్ది.
అవును.
అంత లోతుకి వెళ్తే మీకే పరువు తక్కువ, ఆలోచించుకోండి.